నంద్యాలలో ఓట్ల లెక్కింపు సందర్భంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎన్నికల సంఘం మూడు రోజుల పాటు మద్యం అమ్మకాల దుకాణాలను, బార్లను మూసివేయాలని నిర్ణయించడంతో మద్యం ప్రియులు కూడా ముందుగానే జాగ్రత్త పడుతున్నారు. జూన్ మూడు, నాలుగు, ఐదు తేదీలో ప్రభుత్వం మద్యం దుకాణాలను మూసివేయాలన్న నిర్ణయంతో మందుబాబులు ఆ మూడు రోజులకు సరిపడా మద్యం ఇప్పటి నుంచే కొనుగోలు చేసుకుని నిల్వ చేసుకుంటున్నారు. పట్టణంలో ఉన్న ప్రభుత్వ మద్యం దుకాణాల వద్ద మూడు రోజుల నుంచి మందుబాబులు రద్దీ పెరిగింది. ఎన్నికల సంఘం మద్యం షాపులను మూసివేయాలని కుటు మూసివేయాలనుకుంటున్న ఈ మూడు రోజులే మందు బాబులకు మద్యం అవసరం. ఫలితాల సందర్భంగా ఆనందంలో మున్ ముంచెత్తేదే మద్యం. అందుకే మద్యాన్ని ఇప్పటి నుంచే కొనుగోలు చేసుకుని తమ పార్టీ గెలిస్తే ఆనందంతో, ఓడిపోతే బాధతో తాగేందుకు మందు బాబులు నిల్వ చేసుకుంటున్నారు. ఒక్కరికి రెండు క్వార్టర్ బాటిల్స్ మాత్రమే విక్రయిస్తున్నారు.
మూడు, నాలుగు, ఐదు సెలవని తీసుకుంటున్నాం ఈడ. మళ్ళా మందులు దొరకవు. దొరికినాయనుకో అన్నీ బ్లాక్లో బ్లాక్లో అమ్ముతారు. ఆ డబ్ ఆ ఆ బ్లాక్లో మనం కొనలేము.